రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో ఈరోజు సిపిఐ సభ్యత్వం కార్డు నమోదు చేసుకోవడం జరిగింది. ప్రధానంగా చూసుకున్నట్టుంటే ఈ ఒక ప్రాంతంలో గతంలో ఒక ఎమ్మెల్యే ప్రాతినిధ్యం వహించినటువంటి ఈ యొక్క వేములవాడ ప్రాంతం సిహెచ్ రాజేశ్వరరావు సిపిఐ ఎమ్మెల్యేగా పోటీ చేసి ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి సిపిఐ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పరిస్థితి. ప్రధానంగా చూస్తే ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం మొన్న మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారంగా కార్మికులకు వేతనాలు కానీ, అదేవిధంగా ఇలా కార్మికులకు ఈ ప్రాంతంలో నిరుపేద కుటుంబాలకు డబుల్ బెడ్రూమ్ లేక ఇబ్బందులు పడతా ఉన్నారని ఎన్నోసార్లు చెప్పినప్పటికీ మరి మరి బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక కూడా ఎన్నో ధర్నాలు చేసి డబుల్ బెడ్రూమ్ లేవు, ప్రధానంగా అర్హులైనటువంటి పేదలకు రేషన్ కార్డులు లేవు, అదేవిధంగా ఇళ్ల స్థలాలకు లోన్లు రావడం లేదని చెప్పినాం.
కొద్దిగా దగ్గరగా మాట వస్తుంది కదా, అట్లనే పో, అట్లనే పో. మాట వస్తుంది.
కానీ ఎలాంటి స్పందన లేక బీఆర్ఎస్ ప్రభుత్వం పగ పెడచెవిన పెట్టినటువంటి పరిస్థితి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సర పాలన కాలం పాటు ఈ యొక్క పరిపాలన చేస్తా ఉన్నా కూడా ఇవాళ కాగితాల పరిమితం అయిపోయింది తప్ప ఇవాళ డబల్ బెడ్రూమ్లో కానీ రేషన్ కార్డులలో కానీ ఇవాళ ఇండ్ల లోన్లలో కూడా సర్వై వరకే పరిమితం అయిపోయింది. కానీ ఎలాంటి స్పందన లేదు. వెంటనే ఇండ్లు కట్టుకునే వాళ్లకు ఈ ఐదు లక్షల యాభై వేల లోన్ ఇవ్వాలి, అదేవిధంగా ఇండ్లు లేని వాళ్లకు డబల్ బెడ్రూమ్లు వెంటనే కేటాయించాలి. అదేవిధంగా ఇలా చూసుకున్నట్టుంటే ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్న పేద ప్రజలకు ఇలా ఇక్కడ చూసినట్టుంటే నాంపల్లి కొండంచెర్లో కానీ, ఇలా మన వేములవాడ తిప్పాపురం బూడిదకుంటలో కానీ, మరిపల్లి అటు కొండం చెరువు లాంటి మన మరిమడ్ల కొండం చెరువు లాంటిది దళితుల ఒక భూములను గుంజుకున్నటువంటి పరిస్థితి బీఆర్ఎస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మేము గత మూడు నాలుగు నెలల క్రితం కూడా ఒక లెటర్ పెట్టడం జరిగింది. ప్రధానంగా ఈ యొక్క దళితుల జాగాలు, నిరుపేద మైనార్టీ కులాలకు చెందిన జాగాలను బీఆర్ఎస్ పార్టీ గుంజుకోవడం జరిగింది. అవి పూర్తి స్థాయిలో సర్వే జరిపి ఆ ఒక్క పేద ప్రజలకు, ఆ రైతులకు అందించాలని కోరితే ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని వెంటనే చర్య చేపట్టి వాళ్ళ యొక్క స్థలాలు వాళ్లకు పూర్తిగా పరిశీలన చేసి ఇవ్వాల్సిన బాధ్యత అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. కాబట్టి ఈ యొక్క క్యాన్సల్ చేసిన పట్టాలను తక్షణమే ఆ ఒక్క రైతులకు, ప్రజలకు ఇవ్వాల్సిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వమే కాబట్టి కోరుతా ఉన్నాం. లేని వేళలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తాం. అదేవిధంగా ఈ యొక్క గ్రామం మన వేములవాడ చుట్టూ ఇలా నియోజకవర్గంలో ప్రాంతంలో పూర్తి స్థాయిలో రాబోయే కాలంలో కూడా సర్పంచ్ ఎలక్షన్లలో కూడా సిపిఐ అభ్యర్థులను నిలబెట్టబోతా ఉన్నాం. అదేవిధంగా వేములవాడ మున్సిపాలిటీ కూడా పూర్తి స్థాయిలో అన్ని వార్డులలో కూడా సిపిఐ అభ్యర్థులు బరిలో ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మొత్తానికి ఇప్పుడు చూసుకున్నట్టుంటే వేములవాడ డెవలప్మెంట్ కోసం కోట్లాది రూపాయలు కేటాయిస్తున్నామని గత బీఆర్ఎస్ ప్రభుత్వం వంద కోట్లు ఇస్తామని పెడచెవిన పెట్టి ఇవాళ బ్రిడ్జి బాగు చేసినటువంటి పరిస్థితిలో లేదు. అదేవిధంగా ఊరు డెవలప్మెంట్ చేసిన పరిస్థితి లేదు. గుడి చెరువు ముప్పై మూడు ఎకరాలు గుడిపి ఆ ముప్పై మూడు ఎకరాలలో పార్కింగ్ ప్లేస్ అంటే అక్కడ మంత్రి వచ్చినప్పుడు రోడ్డు పోస్తారు, అన్న మధ్యలాగిన నీళ్లు సముద్రం అవుతా ఉంది. ఏది ఎక్కడ ఇప్పుడు చేసింది డెవలప్మెంట్?
ఇవాళ వంద కోట్ల అభివృద్ధి ఏం జరిగింది? ఇలా మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వేల కోట్ల రూపాయలు ఇలా ఇస్తామని చెప్పి ఇలా దేవస్థానానికి చెప్పింది. దేవస్థానం అభివృద్ధి ఫస్ట్ ఆఫ్ ఆల్ చెయ్యండి. చెప్పుడే కాదు, కేంద్ర మంత్రి బీజేపీ మంత్రులు కూడా వచ్చి చూసిపోతా ఉన్నారు. కానీ ఏం అభివృద్ధి చేసింది వేములవాడ? ఇలా వేములవాడ అభివృద్ధి చేయవలసిన అవసరం ఉంది. అది వెంటనే తక్షణమే ఆ అభివృద్ధి జరగాలి. ఈ పక్క పన్న గుంజుకున్నటువంటి దళితుల మైనార్టీ కులాలకు గుంజుకున్నటువంటి జాగాలను వెంటనే అందించాలని కోరుతా ఉన్నాం. లేని వేళ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.